పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu, రెండో భాగం. కథ గుండె గోదావరి. సంకలనం Vamsy. గుండె గోదారి, గోపరాజు రాధాకృష్ణ. గోదావరికి ఏటవాలుగా ఓ పాయ, తల్లి గోదావరికి మధ్య ఓ చిన్న ఊరు రామరాజులంక. 100 పైన గడప, ఓ గుడి, school, panchayat office, community hall, Venugopalaswamy గుడి, కరణంగారిల్లు, ఇంకా విసిరేసినట్టు అక్కడోటి అక్కడోటి ఇళ్ళు. మిగతా అంతా వరిచేలు, కొబ్బరి తోటలు. ఆ ఊళ్ళోంచి బయట ప్రపంచంలోకి వెళ్లాలంటే గోదావరి పాయ దాటాలి. పాయ దాటాలంటే వరద పడవ ఎక్కాల్సిందే. గట్టుపైన ప్యాసింజర్లందరూ పడవలోకి వచ్చాక రై రై అని అరిచాడు పంక్చర్లేసే అన్నవరం. చేత్తో పట్టుకున్న వెదురుగడని నీళ్లలోంచి నేల తగిలేలా గోదావరిలో గుచ్చాడు వరద. ఒక్కసారి బలంగా కదిపితే పడవ కొంచెం కదిలింది. ఆగండి ఆగండి అంటూ పంచె ఎగ్గట్టి రెండు చేతులతో సైకిల్ని పైకి పట్టుకుని నదిలో గంతులేస్తూ నీళ్లని చిందిస్తూ వచ్చి పడవ ఎక్కాడు టైలర్ భద్రం ఒగరుస్తూ. జాగ్రత్తరా భద్రం, జాగ్రత్త, కూతంత పెందరాళే రావచ్చు కదరా, నువ్వు చిన్నప్పట్నుంచి ఇంతే. గువ్వపిట్టల లోపల కూర్చుని స్పీచ్ ఇచ్చాడు పంచాయతీ ఆఫీసు క్లర్క్ దాసు. సైకిల్ని ఓ పక్కగా వాల్చాడు భద్రం. ఊళ్ళో ఎవరికీ పరిచయం లేని ఒక కొత్త ముఖం మాత్రం ఎవరికీ పట్టనట్టు చుట్టూ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నాడు. వెదురుగడ గట్టిగా అదింపట్టి తడికాళ్లతో అంచు వెంబడి వడివడిగా అడుగులు వేస్తూ ఈ చివర్నుంచి ఆ చివరకు వెళ్లాడు వరద. అక్కడ తెడ్డు తీసుకుని పడవ నడిపించడం మొదలుపెట్టాడు. నీళ్లలో తెడ్డు కదులుతున్న చిన్న శబ్దంతో గోదావరి అలలపై జారుతూ వెళ్తోంది పడవ. రామరాజు లంక నుంచి తడిసిన అంచుల మించి తడిసిన తన కాళ్లతో వడివడిగా
Sample complete. Ready to continue?